ఒక చిన్న గ్రామంలో యోహాను అనే భక్తిపరుడు ఉండేవాడు. ప్రతిరోజు అతడు గ్రామం పక్కన ఉన్న అడవికి వెళ్ళి ప్రశాంతమైన ప్రదేశంలో మోకరించి ఏసయ్యకు ప్రార్థన చేసేవాడు. ఏసయ్య, నన్ను కాపాడు, మా గ్రామాన్ని ఆశీర్వదించు అని హృదయపూర్వకంగా ప్రార్థించేవాడు. ఆ అడవిలో ఒక పచ్చని చిలక ఉండేది. ప్రతిరోజు ఆ చిలక యోహాను దగ్గర కూర్చుని అతని ప్రార్థన వింటూ ఉండేది. అలా వింటూ వింటూ ఆ చిలక కూడా యోహానులాగా ప్రార్థించడం నేర్చుకుంది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు అడవికి వేటగాడు వచ్చాడు. అతడు వలతో పక్షులను పట్టుకోవడానికి సిద్ధమయ్యాడు. అతడు ఆ చిలక ఉన్న చోటికి వచ్చినప్పుడు ఆ చిలకను చూసి వేటగాడు దాన్ని పట్టుకోవాలి అని అనుకున్నాడు. అప్పుడు ఆ చిలక ఒక్కసారిగా యోహాను చేసిన ప్రార్థన జ్ఞాపకం చేసుకుంది. అప్పుడు ఆ చిలక, ఏసయ్యా నన్ను కాపాడు, ఏసయ్యా నన్ను కాపాడు అని గట్టిగా అరవడం మొదలుపెట్టింది. అక్కడి నుంచి భయంతో పారిపోయింది. ఆ మాటలు విన్న వేటగాడు ఒక్కసారిగా ఆగిపోయాడు. ఇది సాధారణమైన పక్షే కదా, దీనికి ఏసయ్య గురించి ఎలా తెలుసు? ఈ పక్షే ఏసయ్యకు ప్రార్థిస్తుంది, మరి నేనెందుకు ఆయనను ప్రార్థించకూడదు అని తన మనసులో ఆలోచించాడు. ఆ చిలక మాటలు అతని హృదయాన్ని తాకాయి. వేటగాడు బాణాన్ని వదిలేశాడు, వలను పారేశాడు. అక్కడే మోకాళ్లపై వంగి ఇలా ప్రార్థించాడు, ఏసయ్యా నన్ను క్షమించండి, నా జీవితాన్ని మార్చండి అని ప్రార్థించాడు. ఆ రోజు నుంచి వేటగాడు కొత్త జీవితాన్ని మొదలుపెట్టాడు. ఇక మళ్ళీ పక్షులను వేటాడలేదు, జంతువులను చంపలేదు. అతడు యేసును నమ్ముకుని శాంతితో జీవించడం ప్రారంభించాడు.